మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచున్నాను. లెంట్ శ్రమకాల ధ్యానములలో పన్నెండవ రోజు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప దినాన్ని బట్టి ప్రభువుని కనపరుస్తూ మీ అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన పాఠ్య భాగములను గమనించినట్లయితే నిర్గమకాండము నాలుగో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వరకు, యోహాను సువార్త పదమూడు అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై ఐదు వరకు, కీర్తన నూట ముప్పై మూడు ఉత్తర ప్రత్యుత్తర భాగం. వీటి ఆధారితంగా ఏర్పాటు చేయబడిన అంశము ప్రేమ, Love. ప్రియ విశ్వాసులారా, దేవుడు సృష్టించిన ఈ సృష్టిలో అది మనిషే గాని, జంతువులే గాని, పక్షులే గాని, ఏదైనా ప్రతి ఒక్కటి కూడా వాటి వాటి జతల చొప్పున వాటి వాటి పరిస్థితులను బట్టి ప్రతి జీవిలోనూ కూడా ప్రేమ అనేటువంటి ధాతువు ఖచ్చితంగా నిక్షిప్తం చేయబడి ఉంది. ప్రేమ అనేది లేకుండా ఏ రెండు కూడా జీవించలేవు. ఆడ మగ విషయాల్లో మనం చూస్తున్నప్పుడు పక్షుల్లో అయినా జంతువులైనా చాలా సుస్పష్టంగా అవి ప్రేమను జంతువుల ఎడల ఒకదాని ఎడల ఒకటి ప్రేమను కలిగి ఉంటాయి. కొన్ని జంతువులు విశేషంగా మనుషుల ఎడల కూడా ఎంతో ప్రేమను ప్రదర్శిస్తూ ఉంటాయి. చాలా సమయాల్లో చాలా ఎక్స్ట్రీమ్గా వాటి ప్రేమను అవి క్రూర జంతువులు కూడా కొన్ని సందర్భాల్లో కొంతమంది మీద ప్రేమను కనబరచటం మనం ఆయా పరిస్థితుల్లో అరుదుగా కనబడుతూ ఉంటాయి. ప్రియ విశ్వాసి, ప్రేమ లేకపోతే మన జీవితాలు వ్యర్థము అని భక్తుడు పౌలు కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నాడు. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునై ఉన్నాను. అంటే ఇవన్నీ కూడా వ్యర్థం ప్రేమ లేనప్పుడు. ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను అని మా కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదమూడు ఒకటి రెండు వచనాల్లో ఈ మాటలు మనం చూస్తాం. ప్రియ విశ్వాసి, మనలో కొండలను సైతము పెకలింపగల విశ్వాసము, పరిపూర్ణ విశ్వాసం ఉన్నా, కృపావరం వరము కలిగి మర్ము మర్మములన్నీ జ్ఞానమంతయు మనం ఎరిగిన వాడుగా ఉన్నప్పటికీ ప్రేమ లేకపోతే మనం వ్యర్థుడము. ఈరోజు ఆలోచన చెయ్యాలి. బీదల పోషణ కొరకు మన ఆస్తంతా ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరం అప్పగించినను ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనం లేదు అని భక్తుడు చెప్తున్నాడు. అంటే క్రీస్తు కొరకు నువ్వేమైనా నీకు నీవు చేయొచ్చు, కానీ నీవు ప్రేమను గనక కనబరచకపోతే నీవు వ్యర్థుడవు. అంటే ప్రేమ, మరి ఇవి ప్రేమ కాదండి, ఇవన్నీ చేస్తున్నాం కదా, మేము శరీరాన్ని క్రీస్తు కొరకు ఇచ్చేస్తున్నాం, మా దగ్గర ఇన్ని విశ్వాసం ఉంది కాబట్టి అనేక మంది కార్యాలు చేస్తున్నాం, ఇదంతా ప్రేమ కాదంటారా అంటే ఆయన పౌలు గారు డెఫినేషన్ ప్రేమ కాదనే చెప్తున్నాడు. ప్రేమ అంటే ఏంటో ఆ క్రింద వచనాల్లో చెప్తున్నాడు. నాలుగో వచనం నుండి మీరు చదువుతున్నప్పుడు ఒక్కొక్కటిగా చెప్తాడు. ప్రేమ దీర్ఘకాలం సహిస్తుందని, ప్రేమ దయ చూపుతుందని, మత్సరపడదని, డంబంగా ఉండదని, ఉప్పొంగదని, అమర్యాదగా నడవదని, స్వప్రయోజనము తీసుకోదని, త్వరగా కోప్పడదని, అపకారం అనేది మనసులో ఉంచుకోదని, దుర్నీతి విషయమే సంతోషపడక సత్యమందు సంతోషించేదిగా ఉంటుందని, అన్నిటినీ తాళును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును, శాశ్వత కాలం ఉంటుంది. చూసారా, ప్రేమను గురించి మాట్లాడుతూ ఆయన డెఫినేషన్ ఇచ్చాడు ఇక్కడ. ఈ డెఫినేషన్ ప్రకారంగా మనం ఉన్నప్పుడు మనం ప్రేమను కలిగి ఉన్నట్టే అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియులారా, అలాంటి ప్రేమ అలాంటి ప్రేమను మనం కలిగి ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు ప్రేమ కలిగినటువంటి వాడు కాబట్టి ప్రేమతో మనలను ఆశీర్వదించడానికి, దీవించడానికి ఇష్టపడతా ఉన్నాడు. ప్రియ విశ్వాసి, ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అది మనం కలిగి ఉన్నప్పుడు మాత్రమే దేవునిలో మనం ముందు కొనసాగింపగలుగుతాం. ఈరోజు రకరకాలైనటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రేమ దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞ. యోహాను సువార్త పదమూడు అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై ఐదు వచనాల వరకు కనుక మనం చూస్తున్నట్లయితే అక్కడ పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభు వారు స్వయంగా చెప్పిన మాట, మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. దేవుడు మనకి క్రొత్త ఆజ్ఞ ఇచ్చాడు. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. అలా ప్రేమ కలిగి మీరున్నప్పుడు, మీరు ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవిస్తున్నప్పుడు మాత్రమే మీరు నా శిష్యులు అని అందరూ తెలుసుకుంటారు. అలాంటి ప్రేమను మీరు కలిగి ముందుకు వెళ్ళాలి. ప్రేమ లేనట్లయితే దేవుడు మిమ్మల్ని ఏమాత్రం కూడా ఆయన తన శిష్యులుగా అంగీకరించుడు అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నానని యేసు ప్రభులు వారు యోహాను సువార్తలో చాలా స్పష్టంగా జ్ఞాపకం చేశారు. ప్రభువు ఇచ్చిన క్రొత్త ఆజ్ఞను మనము ఏమాత్రం కూడా త్రోసివేయకూడదు. అయితే చాలామంది నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమింపవలెను అనే మాట క్రొత్త నిబంధనలో మాత్రమే ప్రారంభించబడింది అని పొరపాటు పడతా ఉంటారు. ప్రభు అయిన దేవుడు పాత నిబంధనలోనే మనతో మాట్లాడాడు. లేవీయకాండము పంతొమ్మిది అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని కనుక మీరు చదివినప్పుడు ఆయన అంటున్న మాట, కీడుకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపము ఉంచక కోపాన్ని ఉంచుకొనక నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. చూసారా, నేను యెహోవాను, మీరు నా కట్టడలు ఆచరింపవలెను అని ప్రభువు చాలా స్పష్టంగా నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమింపవలెను అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇది పాత నిబంధన కాలంలో నుండే ప్రభు యొక్క విధి విధానంగా మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి ప్రేమను మనం కలిగి, దేవుడు ఆజ్ఞను మనం కలిగి మనం ముందుకు వెళ్ళాలి. ప్రేమ అనేది చాలా రకాలైనటువంటి ఆశీర్వాదాలకు కారణంగా ఉంది. రకరకాల ప్రేమలు మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. దానిలో గ్రీక్లో the four loves అనేటువంటి ఒక పుస్తకం పంతొమ్మిది వందల అరవైలో ఇంగ్లీష్లో సిఎస్ లెవిస్ అనేటువంటి ఆయన దాన్ని రాయడం జరిగింది. ఈ బుక్ వీలైతే దొరికితే చదవండి. నూట అరవై పేజీలు ఉంటుంది. చాలా మంచి పుస్తకం. మీకు నాలుగు రకాల ప్రేమల గురించి అద్భుతంగా వివరిస్తాడు ఆయన. దీనిలో మొదటిగా మనం చూస్తే ఎరోస్, ఎరోటిక్ ప్యాషనేటెడ్ లవ్. ఇది లోక సంబంధమైనటువంటి ప్రేమ. దావీదు బెత్సబా జీవితంలో శారీరక సంబంధమైన ప్రేమను ఇల్లీగల్గా కలిగి ఉన్నాడు. తన తన భార్య మీద కలిగి ఉన్న ప్రేమ వేరు, ఇతను ఏంటంటే పరస్త్రీ మీద కలిగి ఉన్నటువంటి మోహపు ప్రేమ ఒక సంఘటనలో దావీదు కలిగి ఉన్నాడు. దానిని ప్యాషనేటెడ్ లేకపోతే లోక సంబంధమైనటువంటి ప్రేమ అని మనం చూడొచ్చు. రెండోది స్టొర్జే. స్టొర్జే అనేది పేరెంట్స్ చిల్డ్రన్ మధ్య సంబంధాల మధ్య, మంచి సంబంధాల మధ్య ఉన్నటువంటి ప్రేమగా చూస్తున్నాం. మోషే తన బంధువుల ఎడల ఎంతో మంచి ప్రేమను కలిగి ఉన్నాడు, బంధు ప్రేమ. ఆ నిర్గమకాండ నాలుగు అధ్యాయం పద్దెనిమిది వందల ఇరవై ఒకటి నుంచి మనం చూస్తే మోషే మరలా పోయి వారు ఎలా ఉన్నారో నేను చూసి వస్తానని తన మామయ్య ఇత్రోతో చెప్తాడు. ఆ నిర్గమకాండం నాలుగు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చదివినప్పుడు ఆయన తన భార్యను, బిడ్డలను, దేవుని కర్రను అన్ని తీసుకుని తన బంధువుల దగ్గరికి వెళ్తాడు, బంధువులందరినీ చూడాలని. అది బంధు ప్రేమ, బంధు ప్రీతి కలిగినటువంటి మోషేని మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, ప్రేమ మూడవదిగా ఫిలియా అనేది, ఫిలియోస్ అనేది స్నేహితుల మధ్య ఉండేటువంటి ప్రేమను మనకు కనబడుతూ ఉంది. ఈ స్నేహితుల మధ్య ఉండేటువంటి ప్రేమ ఆ సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిది ఒకటి చాలా స్పష్టంగా మనకు అక్కడ దావీదు యోనాతాను అనేటువంటి మంచి సంబంధం, స్నేహపూరితమైనటువంటి సంబంధాన్ని మనం అక్కడ చూడొచ్చు. చూడండి, సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదివినప్పుడు, దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతన్ని ప్రేమించాను. చూసారా, ప్రాణ స్నేహితుడు, వాళ్ళిద్దరు ప్రాణ స్నేహితులు. అలాంటి ప్రేమ అది స్నేహితుల మధ్య ప్రేమ. రెండోది గాడ్స్ లవ్, మరి విశేషంగా నాలుగవ ప్రాముఖ్యమైనటువంటి ప్రేమ అగాపే ప్రేమ, గాడ్స్ లవ్. క్రీస్తు మనము ఎలా ఆ ప్రేమ క్రీస్తు మన ఎడల కలిగి ఉన్నటువంటి ప్రేమ. యోహాను మూడు పదహారు మనం చూస్తే క్రీస్తు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆయన అటువంటి ప్రేమను మన ఎడల వెల్లడిపరిచారు. తన ప్రాణాన్ని అప్పగించి అంత ప్రేమను ఆయన మన ఎడల అప్పగించాడు. తన కుమారుణ్ణి మన కొరకు ఇచ్చేసే అంత ప్రేమను ఆయన కలిగి ఉన్నాడు. అది ఎలాంటి అన్కండిషనల్ లవ్, ఎలాంటి నిబంధన లేనటువంటి, హద్దులు లేనటువంటి పరిపూర్ణమైనటువంటి ప్రేమ అగాపే ప్రేమ. ఈ నాలుగు రకాల ప్రేమలు మనం చూస్తున్నాం. అయితే ప్రేమ ఒక ఆజ్ఞని, ప్రేమను మనం కలిగి ఉండాలని, పాత నిబంధన నుండే ఉన్నటువంటి అద్భుతమైన ఆ ప్రేమను మనం కొనసాగించాలని పరిచయం వాక్కుల్లో మనం గమనించాము. ప్రేమలో ఉన్న నాలుగు రకాల ప్రేమను మనం చూసాం. ఇప్పుడు తర్వాతగా ప్రేమలో ఉండకూడనివి ఏంటి అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు చాలా విషయాలు ఉన్నాయి. అయితే నేను ఎల్ఓవిఈ లవ్ అనే దానిని ఎబ్రివేషన్లో మీకు జ్ఞప్తికి ఉండడానికి నేను చెప్ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎల్ లవ్లో ఉండకూడనివి. ఎల్ అంటే లస్ట్. లస్ట్ శారీరక సంబంధమైనటువంటి ఆలోచనలు, శారీరక సంబంధమైనటువంటివి ఆలోచనలు ప్రేమలో ఏమాత్రం కూడా ఉండకూడదు. అది మనసుకు సంబంధించింది ప్రేమ. రెండోది ఓ అంటే ఆర్డినరీ. ఆర్డినరీ అంటే క్రోధ స్వభావము, కోపాన్ని ప్రదర్శించదు ప్రేమ. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడు, త్వరగా కోపపడదు. మూడోది ఓ అంటే వైల్. వైల్ అంటే ఈవిల్ పర్సన్, ఆఫుల్ బిహేవియర్. యూదా ఇస్కరియోతు సాతానుకు తన్ను తాను అప్పగించేసుకున్నాడు. యోహాను పదమూడు ఇరవై ఏడులో మనం చూస్తున్నాం. అది మనలో ఉండకూడదు. అది నిజమైన ప్రేమ కాదు. యేసుప్రభుతో ఉండి ముద్దు పెట్టుకున్నంత మాత్రాన, క్రీస్తుని ముద్దు పెట్టుకున్నంత మాత్రాన ప్రేమ కలిగి ఉన్నట్టు కాదు. అది దొంగ ముద్దు, ప్రేమతో కూడిన ముద్దు కాదు. ఈ అంటే ఈగోయిస్టిక్, స్వార్థపూరితంగా, సెల్ఫిష్గా ఉండకూడదు. ఆదికాండం ఇరవై ఐదు ఇరవై ఎనిమిదిలో యాకోబు తల్లి మనం చూస్తూ ఉన్నాం. అక్కడ తన యొక్క బిడ్డలను ఎలా ప్రేమించిందో, యాకోబు అదేవిధంగా ఏశావు ఇద్దరు ఉంటే ఏశావు కంటే యాకోబుని ఎక్కువగా ప్రేమించింది, స్వార్థాన్ని కనబరిచింది. ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం, మన ప్రేమ ఎలా ఉంటుంది? పరిపూర్ణమైనటువంటి ప్రేమను కలిగి ఉండాలి. కొలస్సీ మూడు పద్నాలుగు చెప్తున్నాడు, పరిపూర్ణమైనటువంటి ప్రేమ. ఈరోజు అలాంటి పరిపూర్ణత మన ప్రేమలో ఉండాలి. ప్రేమలో ఎలా ప్రేమ ఎలా ఉండాలి అనే దాని గురించి తర్వాతగా మనం ఆలోచన చేస్తే మొట్టమొదటి అంశము పరిపూర్ణమైనటువంటి ప్రేమ కలిగి ఉండాలి. అదేవిధంగా రెండవదిగా ప్రేమ ఎలా ఉండాలంటే నిష్కపటమైనదిగా ఉండాలి. రోమ పన్నెండు తొమ్మిది. రోమ పదమూడు పదిలో మూడవ అంశము కీడు చేయకూడనిదిగా ఉండాలి. ఎఫెసీ నాలుగు రెండులో సహించుకునేదిగా ఉండాలి. అదేవిధంగా ప్రేమ ఎలా ఉండాలి అనేటువంటి ఈ ఐదు విషయాలు మన జీవితంలో మనం కలిగి మనం ముందుకు వెళ్ళాలి. ప్రేమలో ఉండకూడనివి లస్ట్, ఆర్ని, వైల్, ఈగోయిస్టిక్ అయితే ప్రేమలో ఉండవలసింది పరిపూర్ణత, నిష్కపటత, కీడు చేయకుండా ఉండుట, సహించుకోవటం. అలాగున మనము ప్రేమలో ఈ నాలుగు విషయాలు కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రేమ వేటిల్లో ఉండాలి అని మనం ఆలోచన చేస్తే పొరుగువాడిని ప్రేమించటంలో ఉండాలి. యోహాను పదమూడు ముప్పై నాలుగు. ప్రేమ వేటిలో ఉండాలంటే దేవుణ్ణి ప్రేమించటంలో ఉండాలి. యెషయా నలభై ఎనిమిది పద్నాలుగు, ద్వితీయోపదేశ కాండము ఆరు ఐదు.
ద్వితీయోపదేశకాండం ఆరు ఐదు. దే ప్రేమ వేటిలో ఉండాలి? దేవుని మీద ఉండాలి ప్రేమ, పొరుగువాని యెడల ఉండాలి ప్రేమ. మన ప్రేమ కుటుంబాన్ని ప్రేమించడంలో ఉండాలి. నిన్ను వలే అదేవిధంగా నీ పొరుగువారిని, దేవుణ్ణి, విశేషంగా భార్యను ప్రేమించాలి అని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. ఎఫెసీ పత్రికలో మనం ప్రతి సందర్భంలోనూ మనం చదువుతాం. ఈరోజు ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే ప్రియులారా, ప్రేమను మనము పరిపూర్ణత వైపుకు నడిపించాలి. అలాంటి పరిపూర్ణమైనటువంటి ప్రేమ ఏమాత్రము కూడా స్వలాభం చూసుకోదు, అదేవిధంగా కపటంగా ఉండదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడు అధ్యాయం నాలుగు నుండి ఎనిమిది వచనాలు మీరు చదివితే ప్రేమను గురించి చాలా స్పష్టమైనటువంటి వివరణ అక్కడ ఇస్తాడు. ఆత్మఫలం అది ప్రేమ. ఆత్మఫలంలో ఒక లక్షణం గలతీ ఐదు ఇరవై రెండులో అది ప్రేమ అనేది మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియ విశ్వాసి, ప్రేమ అనేది దాని యొక్క పరిపూర్ణత ఎందులో ఉంటుందంటే ఐక్యతను ప్రదర్శించడంలోనే ఉంటుంది. ఎవరైతే ఎదుటివారిని కలుపుకోలుగా ఉంటారో, ఎదుటి వారితో కలిసి జీవిస్తారో, ఐక్యతగా ఉంటారో, నిన్ను అలా అందరినీ కలుపుకునేటువంటి తత్వం ఐక్యత, ఐక్యత, ఐక్యత చాలా స్పష్టంగా మనం చూడొచ్చు. కీర్తన నూట ముప్పై మూడులో ఐక్యత అనేది ఎంత గొప్ప ఆశీర్వాదమో ప్రభు అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈరోజు అలాంటి ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలంటే ప్రేమ కార్యరూపంలో ఉండాలి. ప్రేమ కార్యరూపంలో ఉండాలి. మనం కార్యములన్నీ కూడా ఎలాంటి ప్రతి కార్యంలో కూడా ప్రేమను కనబరచాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారు పద్నాలుగులో ప్రతి కార్యం కార్యములన్నిటిలో కూడా ప్రేమ ఉండాలి. అలాంటి ప్రేమను కనబరిచినటువంటి మహా గొప్ప వ్యక్తి, నోబెల్ పీస్ విజేత, Bharat Ratna, Padmashri, Pope John X twenty three peace prize, దాదాపుగా ఏడు వందల ప్రైజులు పైగా పొందుకొని బ్లెస్డ్ ఆఫ్ కలకటాగా పేరు పొందులు పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి వీర వనిత ఆగ్నెస్ గొన్స్కే బొజెంక్స్యూ. మనందరం కూడా ఆమెను ముద్దుగా మదర్ థెరిసా అని పిలుస్తాం. ఇరవై ఆరు ఆగస్టు పంతొమ్మిది వందల పదిలో జన్మించింది. సెప్టెంబర్ ఐదు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఎనభై ఏడు సంవత్సరాల వయసులో ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత కూడా ఆమెకు బిరుదులు ఇచ్చారు. ఈరోజు అలాంటి గొప్ప వనిత ఎక్కడో స్కొప్జే నార్త్ మాసిడోనియాలో జన్మించినటువంటి ఆమె కలకత్తాలో పరిచర్య చేసింది, కుష్ఠరోగుల మధ్య పరిచర్య చేసింది, సమానత్వం కొరకు ప్రాకులాడింది, అందరినీ ప్రేమించింది. ఎంతగా ప్రేమించిందంటే కుష్ఠరోగుల్ని ఎటువంటి ఆమె జాగ్రత్తలు తీసుకోకుండానే ఆమెను కుష్ఠరోగులకి స్వస్థత ఇచ్చేసింది. అలాగా వారితో తమ ప్రేమను, క్రీస్తు ప్రేమను ప్రకటించింది మదర్ తెరిసా.
ఈరోజు అటువంటి ప్రేమ మన పొరుగువారి ఎడల మనం కలిగి ఉండాలి. ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగి ఉండండి అని ప్రభు చెప్తున్నాడు. ఇదిగో నువ్వు కనబ కంటికి కనబడ కనబడినటువంటి నీ సహోదరుని ప్రేమించకుండా దేవుణ్ణి నేను ప్రేమించున్నాను అని చెప్తే నీవు అబద్ధికుడువు అని వాక్యం చెప్తా ఉంది. చాలామంది సహోదరుని పట్టించుకోరు, ప్రక్కవాడిని పట్టించుకోరు, కానీ దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్తా ఉంటారు. నీవు అది ఎంతవరకు కరెక్ట్? అయితే మొదట మనలను ప్రేమించిన గనక మనము ప్రేమించుచున్నాము. ఎవడైనాను నేను దేవుని ప్రేమించున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడు. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు. దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలన ఆజ్ఞ మనం ఆయన వలన పొంది ఉన్నాము. చూసారా, యోహాను దేవుడిచ్చిన ఆజ్ఞను జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ మరలా రాశాడు, దేవుడు ప్రేమాస్వరూపి. మనమందరం ఆ ప్రేమలో ప్రేమ మనలో పరిపూర్ణత చేయబడి ఉన్నది. పరిపూర్ణతలోనికి మనం వెళ్ళాలి ప్రియులారా. నీ పొరుగువాడిని ప్రేమించేవారుగా, ప్రేమను మనం వ్యక్తపరిచేవారంగా, ఇతరులకు తెలియజేసేవారుగా, దేవుని ఆజ్ఞగా ఉండున్న ప్రేమ మనం కలిగి ఉండాలి. ఒక విషయాన్ని మనం ఆలోచన చేస్తే చివరిగా, ప్రేమ లేకపోతే మనము వ్యర్థులము, వ్యర్థులము, వ్యర్థులము. ప్రేమను కనబరుద్దాం, ప్రేమ కలిగి జీవిద్దాం, అందరికీ దేవుని ప్రేమను, మంచి ప్రేమను ప్రకటిద్దాం. ప్రేమలో ఉండవలసినవేంటి, ఉండకూడనివేంటి, ప్రేమ ఎలా ఉండాలి అనే విషయాలు ధ్యానం చేసిన నీవు ఈరోజు అలాంటి ప్రేమను, క్రీస్తు స్వచ్ఛమైన ప్రేమను నీవు పొందుకుని ఇతరులకు పంచేటువంటి గొప్ప ధన్యత దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు. ప్రేమ కలిగి ఉండడం అనేది నీవు మాకు ఇచ్చిన ఆజ్ఞ. అలాంటి గొప్ప ధన్యత బిడ్డలకు దయచేయండి, ఆశీర్వదించండి, దినదీవులతో నింపమని యేసునామున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.